నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గంలో పోటాపోటీగా అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచార హోరు. తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి గ్రామ స్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్న నాయకులు. నియోజకవర్గంలో ఊపందుకున్న వైసీపీ పార్టీ ప్రచారం. రేణిగుంట మండలం జ్యోతినగర్ అన్నానగర్లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన బియ్యపు మధుసూదన్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కొనసాగిన గత ముప్పై మూడు రోజుల హుండీ నిల్వల లెక్కింపు కార్యక్రమం. ఒక కోటి ఎనభై నాలుగు లక్షల నగదు, నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఆరు వందల ఏడు కిలోల వెండి స్వామివారి ఖాతాకి జమ. ఘనంగా జరిగిన srikalahasti గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ జాతర. ఆలయ ఆచారాల ప్రకారం కార్యక్రమాన్ని వేదయుక్తంగా నిర్వహించిన అర్చకులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఉన్నతాధికారుల పర్యవేక్షణలో జరిగిన ఈ హుండీ లెక్కింపులో స్వామివారికి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు ఆదాయం సమకూరింది. ఈ మొత్తాన్ని స్వామివారి ఖాతాకి జమ చేసిన అధికారులు బంగారు, వెండి, విదేశీ కరెన్సీని కూడా లెక్కించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్వి నాగేశ్వరరావు పర్యవేక్షణలో హుండీ ఆదాయం లెక్కించారు. ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద ఉన్న హుండీల ద్వారా సమకూరిన మొత్తాన్ని కూడా ఒక వద్దకు చేర్చారు. అనంతరం పటిష్టమైన భద్రత నడుమ హుండీ కానుకలను విడదీసి నగదు, బంగారు, వెండి, విదేశీ కరెన్సీలను వేరువేరుగా చేశారు. వీటిని లెక్కింపు జాపట్టుగా ఒక కోటి ఎనభై నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు సమకూరింది. నగదుతో పాటు నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఆరు వందల ఏడు కిలోల వెండి, నూట ఇరవై రెండు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయి. ఈ ఆదాయం గత నెల ఇరవయో తేదీ నుంచి ముప్పై మూడు రోజుల వ్యవధిలో వచ్చింది. లెక్కించిన తర్వాత వచ్చిన నగదును స్వామివారి ఖాతాకు జమ చేయడంతో పాటు బంగారాన్ని కూడా బ్యాంకు ఖాతాలలో డిపాజిట్ చేశారు ఆలయ అధికారులు. srikalahasti ఆలయంలోని శ్రీ గురు దక్షిణామూర్తికి ప్రత్యేక అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. గురువారం సందర్భంగా జరిగిన ఈ పూజలు, అభిషేకాలలో పలువురు భక్తులు పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం సందర్భంగా ఈ అభిషేక సేవలో పాల్గొంటే సకల దోషాలు నివారణ అవుతాయని భక్తుల నమ్మకం. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవ చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను జరిపారు. స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti దివ్యక్షేత్రంలో గురు దక్షిణామూర్తికి నిర్వహించే అభిషేక సేవలో పాల్గొంటే దోషాలు నివృత్తి అవడంతో పాటు సర్వశుభాలు జరుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఈ నేపథ్యంలోనే ఈ అభిషేక సేవ కార్యక్రమానికి స్థానిక భక్తులతో పాటు పక్క రాష్ట్రాల నుంచి ఆలయానికి వచ్చిన భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాతాపితే పరమభ్యర్నోత వీరాజాభిశీఘ్రం విద్యామాసాస్తే పూజోహ విక్రమాసాస్తే దివ్యం ధామ గోత్రోద్భవస్య మమ అధ్యమోచతి అమోచతి భక్తా భక్తా ప్రథమః అభివర్ణే సర్వాన్ సర్వాన్ జంభయన్ జంభయన్ పురస్య అస్య నిషంగతి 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 తాతే హేతిః హేతిర్మీధుస్తమా హస్తే బభూవ బభూవతే ఏ ధనుః ధనుర్ధనుః ధాయాస్మాన్ అస్మాన్ విశ్వతః విశ్వతత్వం మమ లక్ష్మణా ధన్మనః ధన్మనో హేతిః హేతిరస్మాన్ అస్మాన్ వృణక్తు వృణక్తు విశ్వతః విశ్వదగిరి విశ్వతః ఆథోయాత్తావినే క్షేత్రాణం పదగే పదగే నమః నమో నమః వనానాం వనానాం పదగే పదగే నమః నమో నమః నమో రోహితాయ రోహితాయ ప్రపదయే ప్రపదయే వృక్షాణాం వృక్షా పుష్పాన్ని సమర్పయామి. పురోహితో యజ్ఞస్య దేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
srikalahasti గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ జాతరలో భాగంగా అమ్మవారు రేణుకాదేవి ముగ్గు రూపంలో దర్శనమిచ్చింది. గ్రామశక్తి స్వరూపినికి మహాకుంభ నైవేద్యాన్ని సంప్రదాయ పద్ధతిలో నివేదించి విశిష్ట పూజలు నిర్వహించారు. సంప్రదాయ పద్ధతిలో ఓం శక్తి పరాశక్తి అంటూ అమ్మ నామస్మరణ చేస్తూ కరుణించమంటూ మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasti గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతరలో భాగంగా రాత్రి విశిష్ట మహాకుంభాభి నైవేద్య సమర్పణ కార్యక్రమం జరిగింది. తొలుత అమ్మవారి సన్నిధిలో గొల్ల వంశస్థుల ఆధ్వర్యంలో శ్రీ రేణుకాదేవి రూపంలో అమ్మ రూపాన్ని ముగ్గుగా వేసి విశిష్ట పూజలు జరిపారు. సంప్రదాయ పద్ధతిలో రేణుకాదేవి ప్రతిరూపానికి దిష్టి పూజలు నిర్వహించి శక్తి స్వరూపిణి అనుగ్రహం కోసం జానపద గీతాలు ఆలపిస్తూ పంబా వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ పూజలు జరిపారు. అనంతరం అమ్మవారి ఎదుట వివిధ రకాల పదార్థాలతో మహాకుంభ నైవేద్యాన్ని వేసి సంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు, గొల్ల వంశస్థులు పూజలు జరిపి మహాదిష్టి పూజలు జరిపి నైవేద్య సమర్పణ సాంప్రదాయ పద్ధతులు అనుగుణంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నివేదించారు. ఓం శక్తి పరాశక్తి మహాశక్తి అంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ కరుణించి చల్లని దివ్య అనుగ్రహం ప్రసాదించాలని ప్రత్యేక ఉభయదారులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అటు భక్తులు కూడా వేడుకుంటూ భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. సకల గ్రామాలను, సకల ప్రజలను చల్లని చూపులతో చల్లని దీవెనలు అందించాలని పూజలు జరిపారు. అనంతరం మహాకుంభ నైవేద్యాన్ని భక్తులకు పంపిణీ చేశారు. మహా నైవేద్యం కోసం భక్తులు పోటీలు పడి అత్యంత భక్తితో స్వీకరించారు. ఈ విశిష్ట మహాకుంభ నైవేద్య పూజా కార్యక్రమాల్లో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు, ఏఈఓ మల్లికార్జున్, అనుబంధ ఆలయ అధికారులు లక్ష్మయ్య, సుదర్శన్, దుర్గా, స్థానిక ప్రముఖులు, ఏపీ ఎన్జీఓ srikalahasti తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గరవుతున్న కొద్దీ రాజకీయ పార్టీల ప్రచార కార్యక్రమాలు రూపొందుకున్నాయి. ముఖ్యంగా srikalahasti నియోజకవర్గంలో అధికార టీడీపీ, ప్రతిపక్ష తెలుగుదేశం పోటాపోటీగా ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా రేణిగుంట మండలంలోని వేణుగోపాలపురంలో టీడీపీ తరఫున ప్రచారం చేశారు బొజ్జల రిషితారెడ్డి. రేణిగుంట మండలంలో టీడీపీ ప్రచారం కొనసాగుతుంది. నియోజకవర్గ టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి మండలంలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేణిగుంట పట్టణం వేణుగోపాలపురంలో ప్రచార కార్యక్రమం జరిగింది. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లిన బొజ్జల రిషితారెడ్డి అధికార పార్టీ నాయకుల ఆగడాలను ఎండగట్టారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆరు రకాల కార్యక్రమాలను అమలు పరుస్తామని, నియోజకవర్గంలోని ప్రజలందరికీ తమ కుటుంబం అండగా ఉంటుందన్నారు రిషితారెడ్డి. ఈ నేపథ్యంలోనే వేణుగోపాలపురానికి చెందిన యాభై కుటుంబాలు అధికార వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరాయి. పార్టీలోకి వచ్చిన వారికి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు బొజ్జల రిషితారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మహబూబ్ బాషా, కన్నారెడ్డి, దినేష్, గజేంద్ర, సుబ్రహ్మణ్యం రెడ్డి, నెల్లూరు సుబ్రహ్మణ్యం, కొరియర్ రవి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రేణిగుంట మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచార కార్యక్రమం ఊపందుకుంది. తాజాగా స్థానిక ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డితో పాటు ఎంపీ డాక్టర్ గురుమూర్తి రేణిగుంటలోని జ్యోతినగర్, అన్నానగర్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు.
రేణిగుంట పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండవ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల జోరు ఊపందుకుంది. ముందుగా ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఆర్సీఎం చర్చి నుండి ప్రారంభమైన ప్రచార యాత్ర కొనసాగింది. tirupati ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తితో పాటు మధుసూదన్ రెడ్డి ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ పలకరించారు. రేణిగుంటలోని జ్యోతినగర్ మీదుగా ప్రచారం కొనసాగింది. స్థానిక వార్డు మెంబర్లు ఇన్బానాథన్ ఆధ్వర్యంలో జ్యోతినగర్ అన్ని నగర్లకు చెందిన యాభై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన స్థానికులు మాట్లాడుతూ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఆయనకు అండగా ఉండాలని నిర్ణయించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ తిరుమల రెడ్డి, జెడ్పీటీసీ సంధ్య, ఇతర వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా సిట్టింగ్ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. తాజాగా srikalahasti లోని ఇరవై మూడో వార్డులో పార్టీ ప్రచారాన్ని నిర్వహించిన అంజూరు శ్రీనివాసులు మదన్నకు మరోసారి అవకాశం కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలతో స్థానికులను కలుపుకుంటూ ప్రచారం చేశారు ఆయన. srikalahasti నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డిని గెలిపించుకోవడానికి ఆ పార్టీ నాయకులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను స్థానికులకు వివరిస్తూ ముఖ్యమంత్రి జగన్ను, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని మరోసారి ఆదరించాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలోని తాజాగా srikalahasti పట్టణంలోని ఇరవై మూడో వార్డులు వైసీపీ పార్టీ ప్రచారాన్ని నిర్వహించారు శ్రీనివాసులు. ఈ సందర్భంగా వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లిన ఆయన అందరినీ పలకరించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడంలో తమ పార్టీ విజయవంతమైందని అన్నారు. వైకాపా ప్రభుత్వానికి మరోసారి గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ఆయనకు మరియు స్థానిక ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డికి శ్రీరామ రక్షగా మారి రానున్న ఎన్నికలలో అఖండ విజయాన్ని చేకూరుస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ మురళి, షఫీ, జిలానీ, శరవణ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రియమిత్రుడు గౌరవనీయులు బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి ఆదేశాల మేరకు ఇరవై మూడో వార్డు ఈరోజు గడప గడపకు వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గడప గడపకు ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంక్షేమ పథకాలు, నవరత్నాలు అనే పథకాలు ప్రతి గడపకు అందాయి. ప్రతి గడపలో కూడా అన్ని వర్గాల ప్రజలు, ఆరు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా, ఓసీలైనా కూడా అందరికీ కూడా అత్యంత పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి చేరినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఏ నాయకుడు చెప్పని విధంగా ఒక మాట చెప్పాడు. మీ ఇంటికి పథకం చేరుంటే, మీ ఇంటికి లబ్ధి చేరుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నాడు. అటువంటి చెప్పే దమ్ము ధైర్యం ఏకైక నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సైనికులుగా పనిచేసి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో గతంలో ముప్పై ఎనిమిది వేల మెజార్టీ వచ్చాయి. అంతకన్నా అధికంగా మెజార్టీతో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా గెలిపించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్ని ప్రలోభాలకైనా కూడా ఎక్కడికి కూడా లోను కాకుండా నిక్కచ్చిగా పనిచేసి నిజాయితీగా పనిచేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నడుమ ఈరోజు మేము గడప గడప ప్రయాణం చేస్తున్నాం. ఈ యొక్క ఎన్నికలు అత్యంత ప్రమాదకరమైనవి కూడా. ఎంచేతంటే ఎన్ని ప్రలోభాలు చేయాలో అన్ని ప్రలోభాలు చేస్తున్నారు, ఏ విధంగా ఏం చేయాలో చేస్తున్నారు. వీటన్నిటినీ ఒక ఆలోచనలో పెట్టుకోండి. మనకెవరు ఉపయోగపడుతున్నారు, అన్నిత్యం మనతో ఎవరు ఉంటున్నారు, మనకు ఎవరు సేవ చేస్తున్నారు, కరోనా సమయంలో కూడా మీకు ఎవరు సేవలు అందించారు, ఆ సేవ అనే ఆలోచనని మైండ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా srikalahasti పట్టణ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతూ కార్యక్రమాన్ని మేము
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచార హోరును పెంచాయి. ముఖ్యంగా టీడీపీ, వైసీపీ పార్టీకి చెందిన అభ్యర్థుల కుటుంబ సభ్యులు కూడా ప్రజలలో తిరుగుతూ ఓట్లు రాబట్టడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఈ నేపథ్యంలోని తాజాగా స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి తొట్టంబేడు మండలంలోని పెద్ద కన్నాలిలో ప్రచారం నిర్వహించారు. రాబో సార్వత్రిక ఎన్నికలలో తన భర్త బియ్యపు మధుసూదన్ రెడ్డి మరోసారి ఎమ్మెల్యేగా గెలుస్తున్నారన్నారు ఆయన సతీమణి శ్రీవాణి. తాజాగా srikalahasti నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం పెద్దకన్నాలి గ్రామంలో ఆమె పర్యటించారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ఆమె అధికార వైసీపీ పార్టీ చేసిన సంక్షేమ ఫలాలను గురించి స్థానికులకు వివరించారు. దేశంలోనే ఎక్కడ లేని విధంగా గత ఐదు సంవత్సరాలలో రాష్ట్రం అన్ని రంగాల్లో ముందంజలో ఉందని, తన భర్తను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని గ్రామస్తులను కోరారు శ్రీవాణి. ఈ సందర్భంగా పలువురు మహిళలను ఆప్యాయంగా పలకరించిన ఆమె ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికలలో ఓటు వేసి వైసీపీని గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు ఉన్నం వాసుదేవనాయుడు, ఎంపీపీ ఉన్నం నిర్మల తదితరులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని బూత్ కమిటీ అధ్యక్షులు, అధ్యక్షులు, జిల్లా మరియు రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికలలో బీజేపీ పార్టీ బలోపేతంపై చర్చించారు. srikalahasti లోని బీజేపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి కేంద్ర ప్రముఖులు, బూత్ కమిటీ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు హాజరయ్యారు. ఎన్నికలలో ఉమ్మడి కూటముల అభ్యర్థుల గెలుపుకై దశ దిశ నిర్దేశించే సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జి రవిశంకర్ పాల్గొని బీజేపీ శ్రేణులకు రానున్న ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల నాయకుల గెలుపును ఏ విధంగా సాధించాలో దశ దిశ నిర్దేశించారు. ఎన్నికల ప్రచారంలో పోతున్న బీజేపీ శ్రేణులు వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రం ఏ విధంగా సంక్షోభంలో కూరుకుపోయిందో ప్రజలకు తెలియజేయాలని బీజేపీ శ్రేణులను కోరారు. ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రము మరియు రాష్ట్రము ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం చేయాలన్నారు. నియోజకవర్గంలోని బీజేపీ శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేసి కేంద్రంలో మన నాయకులు నరేంద్ర మోదీని నాయకత్వం బలపరిచే విధంగా tirupati జిల్లా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గెలుపుకు కృషి చేయాలని బీజేపీ శ్రేణులు కోరారు.
నమస్కారం. ఏదైతే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏర్పడటం కోసం ఈ యొక్క ఎన్నికల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేయడం కోసం ఈ యొక్క సమావేశం srikalahasti నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవటం, దీనికి కోలా ఆనంద్ గారి నాయకత్వం వహించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గంలో భారీ మెజారిటీ ఈ యొక్క వరప్రసాద్ గారికి, తర్వాత సుధీర్ రెడ్డి గారికి తీసుకొస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వేసవి సెలవులు ప్రకటించడంతో రోడ్డు, రైలు ప్రయాణాలు చేసేవారి సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లలకు సెలవులు కావడంతో తమ స్వస్థలాలు వెళ్లడానికి అందరూ ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే రైల్వే అధికారులు కూడా కొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించడంతో పాటు ఉన్న రైళ్ల దూరాన్ని పెంచుతున్నారు. అదనపు స్టాపింగ్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకుని రైల్వే శాఖ ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఏపీ మీదుగా నడుస్తున్న కొన్ని ప్రత్యేక రైళ్లను అధికారులు హాల్టింగ్ సౌకర్యం కల్పించారు. విశాఖ చెన్నై ఎగ్మోర్ ప్రత్యేక రైలు ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు నడుస్తుంది. ప్రతి శనివారం రాత్రి ఏడు గంటలకు విశాఖలో బయలుదేరి తర్వాత రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఎగ్మోర్ చేరుకుంటుంది. చెన్నై ఎగ్మోర్ విశాఖ రైలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి జూన్ ముప్పైవ తేదీ వరకు ప్రతి ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఎగ్మోర్లో బయలుదేరి రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు విశాఖ చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే దువ్వాడ, అనకాపల్లి, ఎలమంచలి, తుని, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు రైల్వే స్టేషన్లలో హాల్టింగ్ ఉంది. అలాగే విశాఖ హతియా ప్రత్యేక రైలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జూన్ ముప్పై వరకు ప్రతి ఆదివారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు విశాఖలో బయలుదేరుతుంది. తర్వాత రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు హతియా వెళ్తుంది. హతియా విశాఖ ప్రత్యేక రైలు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి జూలై ఒకటి వరకు ప్రతి సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు హతియాలో బయలుదేరుతుంది. తర్వాత రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు విశాఖకు చేరుకుంటుంది. విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం స్టేషన్లలో ఆగుతుంది. ఇక కోస్తా ఆంధ్ర నుంచి tirupati మీదుగా వెళ్లే ప్రత్యేక రైళ్లకు కూడా చాలా చోట్ల హాల్టింగ్ ఏర్పాటు చేస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. తిరుమలలో రెండో ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఘాట్ రోడ్లోని మలుపు వద్ద ఓ ట్యాంకర్ను ఆర్టీసీ బస్సు ఢీకొన్నది. ఈ ప్రమాదంలో పలువురి భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. ఇద్దరు భక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వీరిని tirupati రుయాకి తరలించారు. వైద్య సేవలు అందిస్తున్నారు.
తిరుమల నుంచి tirupati కి వెళ్లే రెండవ ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. తిరుమలకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు పక్కన వెళ్తున్న ట్యాంకర్ను ఢీకొట్టింది. ఈ బస్సులో ప్రయాణిస్తున్న పలువురు భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన టీటీడీ సిబ్బంది భక్తులకు ప్రథమ చికిత్స అందించారు. మరికొంతమంది భక్తులను తిరుమల అశ్విని ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. ప్రమాద తీవ్రత తక్కువగా ఉండడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఘాట్ రోడ్లో కాసేపు ట్రాఫిక్ జామ్ అయింది. వెంటనే భద్రతా సిబ్బంది ట్రాఫిక్ క్లియర్ చేయడంతో యథావిధిగా బస్సులు, వాహనాలు తిరుమలకు ప్రయాణమయ్యాయి. తిరుమల శ్రీవారి హుండీలో భక్తులు వేసిన రెండు వేల రూపాయల నోట్ల మార్పిడికి ప్రజల బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండవ తేదీ వరకు శ్రీవారి హుండీలో భక్తులు వేసిన రెండు వేల నోట్ల రూపాయలను ఐదు విడతల్లో మార్పిడి చేస్తామని ఆర్బీఐ టీటీడీకి తెలియజేసింది. ఈ మార్పిడి కారణంగా టీటీడీకి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆదాయం సమకూరింది. భారత ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేయడంలో భాగంగా గతంలో రెండు వందల రూపాయల నోట్లను మార్చుకోవాల్సిందిగా ప్రజలకు బ్యాంక్ అధికారులు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే పెద్ద పెద్ద సంస్థలు, ధార్మిక సంస్థల వద్ద ఉన్న మొత్తం మార్పిడికి కొన్ని టెక్నికల్ సమస్యలు ఎదురయ్యాయి. ముఖ్యంగా టీటీడీ పలు సమస్యలు ఎదుర్కొన్నది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడో తేదీ నుంచి రెండు వందల రూపాయల నోటు మార్పిడిని రద్దు చేసింది ప్రభుత్వం. అయితే అప్పటి వరకు వచ్చిన రెండు వందల రూపాయల నోట్ల మార్పిడితో పాటు హుండీలో వచ్చే నగదును కూడా మార్చుకోవడంలో టీటీడీ అనేక సమస్యలు ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ అధికారులతో సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి. టీటీడీ వద్ద ఉన్న రెండు వందల రూపాయల నోట్లను మార్పిడి చేయవలసిందిగా అధికారులు అనేక విజ్ఞప్తులు చేశారు. అధికారుల నుంచి టీటీడీ అధికారులకు సమాచారం అందింది. టీటీడీ చేస్తున్న విజ్ఞప్తులకు సానుకూలంగా స్పందించిన ఆర్బీఐ వేల కోట్ల రూపాయల నోట్ల మార్పిడికి ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండవ తేదీ వరకు ఆమోదం తెలిపారు. దీనిలో భాగంగా ఈ నగదు మొత్తాన్ని ఐదు విడతలలో మార్చుకోవడానికి ఆర్బీఐ అనుమతించింది. ఈ మార్పిడి కారణంగా టీటీడీకి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల నగదు స్వామివారి అకౌంటుకు జమ అవనుంది. టీటీడీ అభ్యర్థనకు సానుకూలంగా స్పందించిన ఆర్బీఐకి అధికారులు ధన్యవాదాలు తెలియజేశారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై నాలుగు వేల ఎనభై మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై నాలుగు వేల ఎనభై మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఆరు ఆరు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హార్దోయ్ జిల్లాలో అందరినీ అబ్బురపరిచే సంఘటన చోటు చేసుకుంది. గూడ్స్ రైల్లో ఆడుకుంటున్న ఓ బాలుడు అకస్మాత్తుగా రైలు కదలడంతో కిందకు దిగడానికి ప్రయత్నించి రైలు చక్రాల మధ్య ఇరుక్కున్నాడు. ఇలాగే వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ మధ్యకాలంలో హాలీవుడ్ సినిమాల తరహాలో సంఘటనలు నిత్య జీవితంలో కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఉత్తరప్రదేశ్లోని హార్దోయ్ జిల్లాలో ఆశ్చర్యకర సంఘటన జరిగింది. తమ ఇంటికి సమీపంలో గూడ్స్ రైలు ఆగడంతో అందరు పిల్లలతో పాటు ఆడుకోవడానికి రైలు వద్దకు వెళ్లాడు ఓ బాలుడు. గూడ్స్ చక్రాల కింద ఆడుకుంటూ ఉండగా ఒక్కసారిగా రైలు కదిలింది. దీంతో ఏం చేయాలో దిక్కుతోచని బాలుడు రైలు చక్రం పక్కనే ఉన్న చిన్నపాటి గ్యాప్ను ఆధారంగా చేసుకుని రెండు కాళ్లతో కూర్చున్నాడు. దీంతో వెంటనే రైలు వేగంగా బయలుదేరింది. ఇలా సుమారు వంద కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత రైలు ఆగింది. ఏం చెయ్యాలో దిక్కుతోచక బిక్కుబిక్కుమంటూ చక్రాల మధ్య ఉండిపోయాడు బాలుడు. ఈ విషయాన్ని గమనించిన రైల్వే ఉద్యోగి బాలుణ్ణి క్షేమంగా బయటకు తీసుకుని వచ్చాడు. అత్యంత క్లిష్టపరమైన సమయం ఆసన్నమైనప్పుడు చాకచక్యంగా వ్యవహరించి తప్పించుకోవాలన్న నీతిని ప్రదర్శించిన ఈ బాలుడి సమయస్ఫూర్తికి నెటిజన్లు తెగ ఫిదా అవుతున్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంలో పోటాపోటీగా అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచార హోరు. తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి గ్రామ స్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్న నాయకులు. నియోజకవర్గంలో ఊపందుకున్న వైసీపీ పార్టీ ప్రచారం. రేణిగుంట మండలం జ్యోతినగర్ అన్నానగర్లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన బియ్యపు మధుసూదన్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కొనసాగిన గత ముప్పై మూడు రోజుల హుండీ నిల్వల లెక్కింపు కార్యక్రమం. ఒక కోటి ఎనభై నాలుగు లక్షల నగదు, నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఆరు వందల ఏడు కిలోల వెండి స్వామివారి ఖాతాకి జమ. ఘనంగా జరిగిన srikalahasti గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ జాతర. ఆలయ ఆచారాల ప్రకారం కార్యక్రమాన్ని వేదయుక్తంగా నిర్వహించిన అర్చకులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.